Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటే దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఒక అన్బాక్సింగ్ వీడియో అనమాట. చాలా రోజులు అయిపోయింది అన్బాక్సింగ్ వీడియోస్ చేయక. అంటే నేనే ఎక్కువ తక్కువ ఏం బుక్ చేయట్లేదు, అవసరమైనవే తెప్పించుకుంటున్నాం అనమాట. ఈసారి నేనైతే బుక్ చేయలేదు, మా వారు బుక్ చేశారు. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. సరే వచ్చింది కదా మీరే ఓపెన్ చేసేయండి అని అయితే చెప్పారనమాట. రెండు థింగ్స్ అయితే ఓపెన్ చేశారు. మా మాహిర్ ఓపెన్ చేస్తున్నాడు అనమాట. చూద్దాము ఏమేమి వచ్చాయో, ఎంత యూస్ఫుల్ థింగ్స్ వచ్చాయో చూద్దాం అనమాట. సో నా ఫస్ట్ వచ్చేసరికి మాహిర్ ఓపెన్ చేసేసాడు. బేబీ నాజల్ ఆస్పిరేటర్ అనమాట. అంటే చిన్న పిల్లలకి ముక్కులో చీమిడి చీదడం రాదు కాబట్టి ఈ పరికరం అనేది చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే చీదడం రాక వాళ్ళు లోపల లోపల తేమడ అదంతా ఉండిపోయి జలుబు తగ్గక చాలా రోజులు అలానే ఉంటారు. సో వాళ్ళు ఎంత బాధపడతారో ఇప్పుడు తెలుస్తుంది. ఈ మధ్య మాకు సెకండ్ కిడ్ వచ్చిన తర్వాత మేము చాలా రియలైజ్ అయ్యాము. ఎందుకంటే ఫస్ట్ బేబీ అప్పుడు ఏం తెలియకు తెలియలేకుండే నా నేను కూడా అంత అబ్జర్వ్ చేసుకునేదాన్ని కాదు. సో సెకండ్ కిడ్ వచ్చేసరికి మొత్తం బాగా తెలుస్తున్నాయి. అది కాక కొంచెం జనరేషన్ గ్యాప్ కూడా వచ్చేసింది కదా. ఫైవ్ ఇయర్స్ గ్యాప్ అంటే మామూలు విషయం కాదు. ఫైవ్ ఇయర్స్లోనే జనరేషన్ చాలా మారిపోయింది. చాలా యూస్ఫుల్ థింగ్స్ అయితే పిల్లల కోసం చాలా తయారు చేసేసారు. అప్పుడు కూడా ఉన్నాయేమో నాకు తెలియలేదు. ఇది వచ్చేసరికి బేబీ రబ్ అనమాట. జలుబు చేసినప్పుడు ముక్కుకి, ఛాతీకి, వెనక వైపు వీపుకి మొత్తం రబ్ చేయడానికి బేబీ విక్స్ రబ్ ఎట్లానో అట్లా అనమాట. మాహిర్ అయితే తీస్తున్నాడు. ఏంటమ్మా ఇది సంచిలో ఉంది అంటున్నాడు నాతోని. నేను చెప్తున్నాను ఏం లేదు బేటా, అది జస్ట్ వైర్ లాగా ఉంటుంది, చూడు చూపిద్దాము మన సబ్స్క్రైబర్స్కి అని అయితే చెప్పాను. సో చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. జస్ట్ ముందు వైపు ఏమో ఇట్లా ఇంజెక్షన్కి సిరంజికి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. మధ్యలో అట్లా వైర్ వచ్చేస్తుంది. తర్వాత ఎల్లో కలర్లో ఉన్నదేమో మన నోట్లో పెట్టుకుంటాము. పేరెంట్స్ అది నోట్లో పెట్టుకొని ఆ ఇంజెక్షన్ వైపు మొహం ఏదైతే ఉందో అది పిల్లల ముక్కు దగ్గర పెట్టి మనం గనక వెనక్కి లాగ అన్నట్టు సౌండ్ చేస్తాం కదా, అట్లా వెనక్కి గాలైతే ముందుకి ఊదకుండా వెనక్కి లాగుతాము. ఆ ప్రాసెస్లో మనం వెనక్కి ఇట్లా లాగినట్టయితే వాళ్ళ ముక్కులో ఉన్న చీముని మొత్తం ఆ పైప్లోకి అయితే వచ్చేస్తుంది. అట్లా అని నోట్లోకి వస్తుంది అని అనుకోవద్దు. ఎందుకంటే మీరు చూసారో లేదో ఒక స్కై బ్లూ కలర్ ఇది ప్లాస్టిక్ది ఒకటి ఉందన్నమాట. దాంట్లో నుంచి లోపలికి రాదు అసలు చీమిడి అనేది. సో ప్రాసెస్ ఎట్లా అంటే చూద్దాము. ఫస్ట్ నాజిల్ డ్రాప్స్ ఏవైతే మన దగ్గర సెలైన్ వాటర్ డ్రాప్స్ ఏవైతే ఉంటాయో పిల్లలకి ఇచ్చినవి అవైతే వేయాలి. అవి వేసిన తర్వాత ఈ ఫోటోలో చూపించిన విధంగా అయితే అది నోట్లో పెట్టుకొని ఇట్లా వెనక్కి లాగినట్టయితే అది లోపలికి పైప్లోకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం సెకండ్ థింగ్ అయితే ఓపెన్ చేద్దాము. ఇంత పెద్ద బాక్స్ ఉంది, ఏంటా అబ్బా ఎంత ఖర్చు పెట్టారా వీళ్ళు అని అయితే అనుకోవద్దు. చాలా తక్కువ ఖర్చులోనే బుక్ చేసాము. చూసి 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 గట్టిగా మూడు నెలల నుంచి చూస్తుంటే ఈ పరికరం మాకు దొరికిందనమాట.
చాలా యూస్ఫుల్ థింగ్ అనే అనుకోవాలి. సో చూపిస్తాను. మా మాహిర్ అష్ట కష్టాలు పడుతున్నాడు ఆ పార్సిల్ ఓపెన్ చేయడానికి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో బాగా ఉపయోగకరమైన అన్ పరికరం అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట. అది ఏంటంటే నా నెబులైజర్ అనమాట. పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడున్న వెదర్కి, సిచ్యువేషన్స్కి, జలుబులకి పిల్లలకి జబ్ జలుబులు దగ్గులు తగ్గట్లేదు. అందుకోసమని నెబులైజర్ అయితే తెప్పించాము. నెబులైజర్ ఎంత పడింది, ఏ కంపెనీ తెప్పించారు, రివ్యూ ఏంటి అని చాలామంది అన్అఫీషియల్గా అడిగారు. తెప్పించి కూడా చాలా రోజులైంది. ఈ వీడియో తీసి కూడా మినిమం ఒక ten to fifteen days back అనమాట. పోస్ట్ చేయడం అయితే మర్చిపోతున్నాను. చూద్దాము. డాక్టర్ ట్రస్ట్ నుంచి అయితే తెప్పించాము. మాకు సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడింది. డాక్టర్ ట్రస్ట్లో మంచి యూస్ఫుల్ థింగ్ అనే చెప్పుకోవాలి నెబులైజర్. దీంట్లో మనము హై అండ్ స్లో పెట్టుకునేవి కూడా ఉన్నాయి. నార్మల్గా నెబులైజర్కి స్విచ్ ఆన్ చేస్తే వస్తుంది, లేకపోతే ఆఫ్ అయిపోతుంది అంతవరకే. కానీ ఇది వచ్చేసరికి టూ త్రీ థింగ్స్ ఉన్నాయన్నమాట దీంట్లో స్పెషాలిటీ. మాస్క్ వాళ్ళే ఇచ్చారు, మనం కొనుక్కునే పని లేదు. వేరే వాటికైతే కొన్నిటికి ఇంకా కొంచెం తక్కువ కంపెనీస్ వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయట్లేదు, మాస్క్ వాళ్ళు ఇవ్వట్లేదు. మనం సపరేట్గా one twenty rupees, one fifty, one eighty రూపీస్లో మాస్క్లు అయితే దొరుకుతాయి. ఆ మాస్క్ మనం కొనుక్కోవాలన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికే ఇచ్చేశారు. ఇలా ఇవ్వడం వల్ల మనకు కొంచెం డబ్బులు సేవ్ అయ్యాయి అని అనుకోవచ్చు. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది నెబులైజర్. ఇంట్లో ఉంటే మనం తుర్రుమని బయటికి వెళ్ళి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి వాళ్ళు పెట్టేదాకా వెయిట్ చేసి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి అంత సఫర్ చేయాల్సిన పని లేదు. ఇక్కడైతే హోల్ ఏదైతే ఉందో అక్కడ ఆక్సిజన్ మాస్క్ది పైప్ గుచ్చుతామన్నమాట. దాని పక్కన ఉంది రౌండ్గా తిప్పేది ఏంటంటే off, on, medium, slow, low అట్లా పెట్టుకునేది. సో చూడండి, మోటార్ కూడా కనిపిస్తుంది బయటికి. కాకపోతే నాకు దీంట్లో నచ్చింది ఏంటి అంటే అది చాలా హెవీ వెయిట్ అనిపిస్తుంది. కొంచెం చిన్నది బుక్ చేసుకుంటే బాగుండు అనే చిన్న ఫీలింగ్ అనమాట. ఇట్లా ప్లగ్ అయితే ఇచ్చారు. ఆ ప్లగ్ని డైరెక్ట్గా మనము కరెంట్ బోర్డ్కి కనెక్ట్ చేసుకుంటే ఈ మాస్క్ది పైప్ ఏదైతే ఉందో ఆ పైపు ఆ హోల్లో గుచ్చేస్తే డైరెక్ట్గా వర్క్ అవుతుందన్నమాట. ఇది నెబులైజర్ ఎలా యూజ్ చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ టైం వీడియో అయితే తీసి పెడతాను. సో ఇవి రెండు కూడా మాకు మంచి యూస్ఫుల్ థింగ్స్ అనిపించాయి. సో మనం యూజ్ చేసే థింగ్స్ మీకు ఎందుకు చూపించకూడదు అని చెప్పేసి వీడియో అయితే తీసానమాట. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.